Welcome to SVR academy. SVR academy నుంచి టెస్ట్ సిరీస్ని APPSC Group 2 Mains కోసం అనౌన్స్ చేయటం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తే SVR అకాడమీలో మేము టెస్టులను ఎలా కండక్ట్ చేస్తాం, ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తాం, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది పూర్తిగా అర్థమవుతుంది. అయితే ముందు SVR అకాడమీలో మొత్తం మేము 10 గ్రాండ్ టెస్టులను మీకు ప్రొవైడ్ చేస్తామండి. అంటే ఈచ్ గ్రాండ్ టెస్ట్ కూడా ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్లో economy 75 questions, science and technology environment 75 questions, polity 75 questions, AP history 75 questions, మొత్తం 300 క్వశ్చన్స్ అనేవి ప్రతి ఒక్కొక్క టెస్ట్లో ఉంటాయండి. అలాంటివి 10 గ్రాండ్ టెస్టులని మేము ప్రొవైడ్ చేస్తాం. అయితే గ్రాండ్ టెస్టులని ప్రొవైడ్ చేయటం వల్ల లాభాలు ఏంటి? మేము సబ్జెక్ట్ వైజ్ కాకోకుండా, అంటే మీకు చాప్టర్ వైజ్ ఇస్తే ఏమవుతుందంటే అండి, దానికి అలవాటు పడిపోతారు. ఆ అలవాటు పడిపోవటం వల్ల మొత్తం కలిపి క్లమ్జీగా మనకి ఫైనల్ టెస్ట్ ఇచ్చినప్పుడు రాసేటప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకని మేమేం ఆలోచించామంటే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ ఇద్దాం. ఓకే, ఇది ఎలా ఉండాలి? మీరు ఫైనల్ ఎగ్జామ్ రాసినలాగే ఉండాలి గ్రాండ్ టెస్ట్ అనేది. ఓకే, ఫైనల్ ఎగ్జామ్ రాసినట్టే ఉంటుంది. ఫైనల్ ఎగ్జామ్ రాసినట్టు ఉండి ప్రతి చాప్టర్ నుంచి ఎంసీక్యూ కవర్ అవ్వాలి. ఎలా? 10 గ్రాండ్ టెస్ట్లు అయిపోయేసరికి ప్రతి సబ్జెక్ట్లో ప్రతి చాప్టర్ నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని కవర్ చేస్తూ అది ఫైనల్ ఎగ్జామ్ లాగా ఉండాలన్నమాట. అది మేము ఆలోచించింది. అలా కాకుండా చాప్టర్ వైజ్ ఇచ్చినట్లయితే ఏమవుతుందంటే మీరు ఫైనల్ టెస్ట్కి ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా ఉండదన్నమాట. అందుకని మేము ఈ యూనిక్ థాట్తో ముందుకొచ్చాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ 10 గ్రాండ్ టెస్ట్లు కూడా ఒక్కొక్క గ్రాండ్ టెస్టు ఎవ్రీ వెన్స్డే రోజు, ప్రతి బుధవారం రోజు ఒక గ్రాండ్ టెస్ట్ మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. అయితే ఆ లెక్కను చూసుకుంటే ఫస్ట్ టెస్ట్ మనకి 31 జూలైన స్టార్ట్ అవుతుందండి. అక్కడ నుంచి ఎవ్రీ వీక్ అంటే ఎవ్రీ వెన్స్డే ఒక్కొక్క టెస్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అయితే ఎందుకండి మరి ఇంత టైం ఇచ్చారు, ఒక్కొక్క 1 వీక్ గ్యాప్ ఎందుకు ఇచ్చారు టెస్ట్కి టెస్ట్కి మధ్యలో అంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే అండి, ఒక టెస్ట్ రాసిన తర్వాత దాంట్లో మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయండి. ఏముంటాయి? సపోజ్ నువ్వు చదివిన దానికి రాసిన దానికి మ్యాచ్ అయిందా లేదా, చదివినప్పుడు నువ్వు టెస్ట్ అటెంప్ట్ చేసినప్పుడు కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, వచ్చినవి కొన్ని గుర్తుండి రాయలేదు నువ్వు. అంటే టెస్ట్ రాసావు, ఫస్ట్ టెస్ట్ రాసావండి, రాసిన తర్వాత గ్యాప్ ఎందుకు ఎక్కువ ఇచ్చావో చెప్తున్నాను నేను. ఫస్ట్ టెస్ట్ రాసావు, రాసిన తర్వాత దాంట్లో చాలా రకాల అంశాలు ఉంటాయి. ఫస్ట్ టెస్ట్ రాసిన తర్వాత ఏమవుతుందంటే, టెస్ట్ రాశాక నీకు చదివినట్టే ఉంది పేపర్ చూసినప్పుడు, కానీ దాన్ని ఆన్సర్ చేయలేకపోయావు అంటే నువ్వు రివిజన్ చేసుకోవాలని అర్థం. ఆ టాపిక్ని నువ్వు చదివావు, ఆ టాపిక్ నీకు తెలుసు, కానీ దాంట్లో ఆన్సర్ చేయలేకపోయావు అంటే రివిజన్ చేసుకోవాలని అర్థం. ఇంకొన్ని రకాలుగా ఉంటాయి. చూసావు, అసలు ఆ టర్మ్నే నువ్వు ఎక్కడా చూడలా, అంటే మేము టెస్ట్లో ఇచ్చింది నీకు కొత్తగా కనిపించింది, సిలబస్లో ఉంది, కానీ ఆ టర్మ్ అనేది నువ్వు చదివిన దాంట్లో కనపడలా. అలాంటప్పుడు ఆ న్యూ టర్మ్ని కొత్తగా చదువుకోవాలి నువ్వు, ఆ న్యూ టర్మ్ని కొత్తగా చదువుకోవాలి. ఇంకొంత కూడా ఉంటుంది, నువ్వు టెస్ట్ రాసేటప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది, నీకు తెలిసిందే, సగం ఆన్సర్ వచ్చు, సగం ఆన్సర్ రావట్లా నీకు, అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు డెప్త్ చదవలేదని అర్థం. అంటే ఇప్పుడు ఈ 1 వీక్లో దాన్ని కాన్సెప్ట్ని డెప్త్ చదువుకోవాలని అర్థం. ఇంకొంతమంది ఉంటారు ఏంటంటే ఆ టెస్ట్ రాసిన తర్వాత నీకు అసలు పూర్తిగా కాన్సెప్టే తెలియదు, అంటే నువ్వు వైడ్ రేంజ్లో చదవలేని అర్థం, కొన్ని కాన్సెప్ట్ స్కిప్ చేసావని అర్థం. వీటన్నిటినీ కవర్ చేసుకోవాలి అంటే ఆ 1 వీక్ టైం సరిపోతుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే రివిజన్గా ఉపయోగపడుతుంది, తెలియని దాన్ని నేర్చుకుంటావు, తెలిసిన దాన్ని డెప్త్ చదువుకుంటావు. అందుకని ఈ గ్యాప్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా చాలామంది మనం చూస్తూ ఉంటామండి, Test Series రాస్తారు, రాసి ఒక 300 మార్క్స్కి మీకు ఒక్కొక్క సబ్జెక్ట్ 75 మార్క్స్ కదా, ఒక్కొక్క సబ్జెక్ట్ 75 రాస్తే మీకు 75 సబ్జెక్ట్, సపోజ్ ఎకానమీ 75 రాశారండి. ఎకానమీ 75 రాసినప్పుడు మీరు 50 చేయగలిగారు, 25 చేయలేదు. ఎకానమీ 75 రాసినప్పుడు 50 చేశారు, 25 చేయలేదండి. మరి ఈ 25 చేయలేదంటే మీకు రాలేదని అర్థం కదా. మరి వెంట వెంటనే ఒకరోజు ఒకరోజు టెస్ట్ రాసుకుంటూ పోతే మీరు ఈ టెస్ట్ రాసిన టెస్ట్ని వదిలేస్తారు కదా, ఆ 25 మార్కులు పోయిన కాన్సెప్ట్లను చూడరు కదా. మరి 25 మార్కులు పోయిన కాన్సెప్ట్స్ని చూడకపోతే ఎవ్రీడే టెస్టులు రాసుకుంటూ పోయి ఒక్కొక్క టెస్ట్లో నాకు ఇన్ని వచ్చినాయి, ఒక్కో టెస్ట్లో నాకు ఇన్ని వచ్చినాయి, ఒక్కో టెస్ట్లో నాకు ఇన్ని వచ్చినాయి అనుకుంటే రాని మరి ఎవరికి ఇస్తారు, ఎప్పుడు ప్రిపేర్ అవుతారు వాటిని? అందుకనే వాటిని కూడా మీరు టెస్ట్ రాయటం వల్ల మీకు కలిగే లాభాలేంటి, మనం ఏం సరిచూసుకోవాలి, అసలు Test Series ఎందుకు రాయాలి అంటే రాసిన టెస్ట్ని ఎనాలిసిస్ చేసుకోవాలి. నాకు ఏ సబ్జెక్ట్లో మార్క్స్ తగ్గుతున్నాయి ఆ సబ్జెక్ట్ చూసుకోవాలి, ఆ సబ్జెక్ట్లో ఏ ఏరియా నుంచి నాకు చేయలేకపోయాను క్వశ్చన్ ఆ ఏరియా చదువుకోవాలి, ఆ ఏరియాలో డెప్త్ చదువుకోవాలా, ఆ ఏరియాలో వైడ్ రేంజ్ చదువుకోవాలా అనేదాన్ని ఎనాలిసిస్ చేసుకోవాలి. ఏ సబ్జెక్ట్ వీక్గా ఉన్నాను ఆ సబ్జెక్ట్ మళ్ళీ చదువుకోవాలి, ఏ సబ్జెక్ట్లో ఏ చాప్టర్ వీక్గా ఉన్నాను ఆ చాప్టర్ను మళ్ళీ చదువుకోవాలి, ఏ ఓవరాల్గా నాకు ఈ కాన్సెప్ట్ ఏ కాన్సెప్ట్ రాలేదు వాటన్నిటిని అనాలిసిస్ చేసుకోవాలి. టెస్ట్లో అడిగేవన్నీ అలా చూసుకోవాలండి. దాంతోపాటు SVR academy లో మేము ప్రొవైడ్ చేసే ప్రతి క్వశ్చన్ ఎలా ఉంటుంది, ప్రతి క్వశ్చన్ కూడా ఎలా ఉంటుందండి, 10 టెస్టులు ప్రొవైడ్ చేస్తున్నాం, ఒక్కో టెస్ట్కి 300 క్వశ్చన్లు వస్తాయి. సో 10 టెస్టులు ఇలాంటివి కండక్ట్ చేస్తాం. అప్పటికే 3000 ఎంసీక్యూలు రాస్తారు. ఆ 3000 ఎంసీక్యూలు అంటే ఇంకా చాలా మ్యాటర్ ఉందండి దీనికి. 3000 కాదు మీరు రాసేది. ఎందుకో తెలుసా అండి, ఒక్కొక్క క్వశ్చన్ని మేము ఎలా అడుగుతామంటే 3 స్టేట్మెంట్లు మినిమం అడుగుతాం. అంటే 3 కాన్సెప్ట్స్ అడుగుతున్నాం అని అర్థం. ఆ 3 కాన్సెప్ట్స్ 3 ఎంసీక్యూస్తో ఈక్వల్. అంటే ఒక్క ఎంసీక్యూ మీకు 3 ఎంసీక్యూస్తో ఈక్వల్. అంటే 3000 ఎంసీక్యూస్ ఇంటూ 3 9000 ఎంసీక్యూస్తో సమానం అండి SVR academy 10 grand టెస్టులు అనేవి. అంటే మీరు 9000 కాన్సెప్ట్స్ని క్రిస్టల్ క్లియర్గా నేర్చుకుంటారని అర్థం. మీకు తెలియని దాన్ని కూడా తెలియపరుస్తుందని అర్థం. సో అది SVR academy యొక్క యూనిక్నెస్. మేము ఎందుకు ఇలా స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ అడుగుతాము అంటే, మనకి ఇప్పుడు ఉన్నటువంటి హైయెస్ట్గా మనం నేర్చుకుంటే అండి, అంటే టాప్ మోస్ట్ లెవెల్లో కనుక మనం క్వశ్చన్ని ఫ్రేమ్ చేయటం కానీ లేదా దాన్ని సాల్వ్ చేయటం కానీ నేర్చుకుంటే కొంచెం తక్కువ అడిగినా పర్లే. అలానే మీరు తక్కువలో నేర్చుకుంటే ఎక్కువ అడిగినప్పుడు ఇబ్బంది పడతారు. అందుకనే మొత్తం స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్నే ఎక్కువగా ఫోకస్ చేస్తూ అడగటం జరుగుతుంది. ఫస్ట్ పాయింట్ అది, స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ వస్తాయి. రెండో పాయింట్ ఏంటంటే ఒక్కొక్క క్వశ్చన్ 3-4 క్వశ్చన్లతో ఈక్వల్. తర్వాత మూడో పాయింట్, మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అండి, current economy, current polity, current science and technology, current లింకేజ్తో మీకు ఈ క్వశ్చన్స్ని అడగటం వల్ల ఎగ్జామ్ ఓరియంటేషన్కి దగ్గరగా ఉంటుంది. సో ఇది SVR అకాడమీలో టెస్టుల యొక్క ప్రత్యేకత. మేము టెస్ట్ని సో ఈ రోజుతో మొదలుపెట్టి, అంటే 31 జూలై వెన్స్డేతో మొదలుపెట్టి ప్రతి వెన్స్డే కూడా ఒక్కొక్క టెస్ట్ వస్తూ వెళ్తుందండి. సో ఈ Test Series ని మీరు రాసి ఎక్కువ మార్క్స్ సంపాదించేలాగా మీరు ప్రయత్నించండి. ఇంకొకటి, ఈ Test Series రాసిన తర్వాత మీకు మార్క్స్ గురించి ఆలోచించడం కన్నా కూడా ఆ టెస్ట్ సిరీస్లో ఇచ్చిన కాన్సెప్ట్స్ని మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనకి ఎన్ని వచ్చు ఎన్ని రాలేదు, వచ్చిన వాటిని వదిలేసి రాని వాటిని ఎలా మనం చదవాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. కానీ టెస్ట్లో నాకు తక్కువ మార్కులు వచ్చినాయి, ఎక్కువ మార్కులు వచ్చినాయి ఇవి కాదండి. టెస్ట్ రాయటం వల్ల ఉపయోగం ఏంటి అంటే, టెస్ట్ రాసిన తర్వాత మీకు వచ్చినాయి ఒక 80 75 క్వశ్చన్లు వచ్చినాయి, 75లో 50 క్వశ్చన్లు చేశారు, ఒక 25 రాలేదండి. ఈ 25ని రాలేదు కాబట్టి 25 మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి. అది Test Series యొక్క అసలు ముఖ్యమైన పాత్ర ఏంటంటే, నేను టెస్ట్ చేసుకొని, నన్ను టెస్ట్ చేసుకొని, ఆ టెస్ట్లో నాకు రాని వాటిని చూసుకొని, ఏరియాస్ని చూసుకొని, చాప్టర్స్ని చూసుకొని, రాని సబ్జెక్ట్ని చూసుకొని వాటిని ప్రిపేర్ అవ్వటానికి ఈ Test Series అనేది మనకు ఉపయోగపడుతుంది. సో ఈ టెస్ట్ సిరీస్ని మీరు పూర్తిగా లాస్ట్ వరకు రాస్తూ నేను చెప్పిన పాయింట్స్ని కనుక ప్రతి టెస్ట్కి కనుక మీరు ఆ 1 వీక్ గ్యాప్లో కనుక ఫాలో అయినట్లయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఫస్ట్ టెస్ట్ మొదలు పెడితే జూలై నుంచి మనకి సెప్టెంబర్ వరకు ఇక్కడ వచ్చినాయి కదా. ఒకవేళ ఎగ్జామ్ కొంచెం ముందుకు జరిగిందనుకోండి, ఆ ఎగ్జామ్ ముందుకు జరిగిన దాన్ని బట్టి టెస్టులు కూడా మేము ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేసుకుంటూ పోతాం. అలాగే కనుక ఎగ్జామ్ అనౌన్స్మెంట్ ఏమైనా వస్తే ఈ టెస్టుల్ని మళ్ళీ మేము ఒక షెడ్యూల్ ఇస్తాము, కొంచెం జరుపుకుంటూ దగ్గరకు జరుపుకుంటూ వెళ్ళి ఈ 10 టెస్టులని మీకు ఎగ్జామ్ లోపే అవజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఎగ్జామ్ డేట్ కనుక వాళ్ళు ముందే ఇచ్చుంటే, లేదు సెప్టెంబర్ తర్వాత ఇచ్చారనుకోండి, ఈ షెడ్యూల్ అనేది కంటిన్యూ అవుతుంది. Thank you, have a nice day.
SVR academy. SVR అకాడమీలో APPSC group 2 mains test సిరీస్ని ఎలా పర్చేస్ చేయాలో ఒకసారి చూద్దాం. సింపుల్గా మీకు ప్లే స్టోర్ ఉంది కదా, ఈ ప్లే స్టోర్ బటన్ని క్లిక్ చేయండి. ప్లే స్టోర్ బటన్ క్లిక్ చేస్తే ప్లే స్టోర్ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ సింపుల్గా సెర్చ్ బటన్ దగ్గర SVR academy అని టైప్ చేయండి. SVR academy app అనేది మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ SVR academy యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఈ SVR academy యాప్ని ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత మీకు యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత సింపుల్గా మీరు మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ప్రొసీడ్ సెక్యూర్లీ కొట్టండి. ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేయండి. మీకు ఏ ఓటీపీ వచ్చిందో ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. వెరిఫై ఓటీపీని క్లిక్ చేయండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా మీరు స్టోర్ బటన్ క్లిక్ చేయండి. స్టోర్ బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ APPSC group 2 mains test series అని మనకు ఫస్ట్లోనే కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత బైనో బటన్ ఉంటుంది. బైనో బటన్ని క్లిక్ చేయండి. బైనో బటన్ని క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని పేమెంట్ గేట్వే దగ్గరికి తీసుకెళ్తుంది. ఇలా మీరు క్యూఆర్ కోడ్ కానీ, యూపీఐ కానీ, కార్డు కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ ఎలా అయినా పే చేయొచ్చు. సింపుల్గా పే నో బటన్ని క్లిక్ చేస్తారు, పే అయిపోతుంది.
వన్స్ మీరు పర్చేజ్ చేసిన తర్వాత పర్చేజ్డ్ కోర్స్ అని పైనే చూపిస్తుంది. ఇట్లా group 2 mains test series అనే ఒక మీకు ఇలా చూపిస్తుంది. స్టార్ట్ లెర్నింగ్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేయనచ్చినా కానీ మీరు Test Series రాసుకోవచ్చు. అలా కాకుండా అందరికీ యాక్సెసిబుల్ ఏంటంటే ప్రొఫైల్ బటన్ని క్లిక్ చేస్తారు. కింద ప్రొఫైల్ ఉంది కదా, ఈ ప్రొఫైల్ బటన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత కోర్సెస్ అని వస్తుంది. ఈ కోర్సెస్ మీద క్లిక్ చేయండి. మీరు కొన్న కోర్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఎప్పుడు కొన్నారు, ఎప్పుడు ఎక్స్పైరీ అవుతుందో కూడా ఇక్కడ ఉంటుంది. సింపుల్గా దాని మీద క్లిక్ చేయండి.